ర్యాగింగ్ చేసేవారిని వదిలిపెట్టబోమని డీజీపీ జితేందర్ హెచ్చరించారు. ర్యాగింగ్ పెద్ద సమస్యగా మారిందని, ర్యాగింగ్కు పాల్పడిన, డ్రగ్స్ సప్లై చేసిన, వాడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. డ్రగ్స్ పట్ల పేరెంట్స్ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిల్లల ప్రవర్తనలో తేడాలు గమనిస్తే వెంటనే వారితో మాట్లాడాలని సూచించారు. డ్రగ్స్ నివారణ, యాంటీ ర్యాగింగ్ పై మాసబ్ ట్యాంక్ జేఎన్ఏఎఫ్ఏయు ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో డీజీపీ జితేందర్, హైదరాబాద్ సిపి కొత్తకోట ప్రభాకర్, సందీప్ శాండిల్య తదితరులు హాజరయ్యారు. ర్యాగింగ్ కారణంగా కొంతమంది విద్యార్థులు కాలేజీలకు దూరం అవుతున్నారని డీజీపీ అన్నారు. ర్యాగింగ్ అనేది బ్యాన్ చేయబడిందని, అటువంటి వాటికి పాల్పడొద్దని సూచించారు. ర్యాగింగ్ వల్ల చాలా మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, ర్యాగింగ్ ను అరికట్టేందుకు పోలీస్ శాఖ వైపు నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ర్యాగింగ్ ట్రాప్లో ఎవరు పడొద్దని హెచ్చరించారు. ఈ హాల్లో కూర్చున్న వారంతా పోలీసులకు అంబాసిడర్లని, ర్యాగింగ్ భూతాన్ని అరికట్టేందుకు సహకరించాలన్నారు. యువత డ్రగ్స్ కు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, డ్రగ్స్ కారణంగా వారి జీవితాలనే కాకుండా వారి కుటుంబాలను కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారని చెప్పారు.